ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ప్రెజెంట్గా చంద్రగిరి విలేజ్లో అయితే వెళ్తున్నాం. మనకు ఇక్కడ కనిపిస్తున్నదే చంద్రగిరి కోట గోడలండి. మనకు ఇక్కడ చంద్రగిరి కోట గోడలు దాటిన తర్వాత కానీ చాలా ఇల్లులు అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఈ చంద్రగిరి కోటకి ఎలా చేరుకోవాలంటే తిరుపతి నుంచి ఏడు కిలోమీటర్లు అయితే ఉంటుంది. అలానే చిత్తూరు నుంచి అరవై కిలోమీటర్లు అయితే ఉంటుంది ఈ చంద్రగిరి కోట. ఈ చంద్రగిరి కోటలో ఒక మ్యూజియం అయితే ఉంది. ఆ మ్యూజియంలో పదహారవ శతాబ్దం, పదిహేడవ శతాబ్దంలోని కొన్ని వస్తువులను ఆ మ్యూజియంలో భద్రపరిచారు. రాజులు వాడినటువంటి పూజా సామాన్లు, అలానే రాజులు ఉపయోగించిన వంటి కత్తులు, ఇక్కడ చాలా విగ్రహములను కూడా మనం చూడవచ్చు. ఈ తిరుపతి చుట్టుపక్కల ఏ తవ్వకాలనైనా ఒక చిన్న వస్తువు దొరికిందంటే వాటిని తెచ్చి ఈ మ్యూజియంలో అయితే భద్రపరుస్తారు. మనం ఇక్కడ చాలా అంటే చాలా విగ్రహాలను చూడవచ్చు.
Hi friends, welcome to Ramu traveller. Present వచ్చేసి మనం చంద్రగిరి కోటలో మ్యూజియం దగ్గర అవుతున్నాం. ఈ మ్యూజియంలో పాతకాలపు వస్తువులు మొత్తం ఉన్నాయి. వాటిని ఒకటి తర్వాత ఒకటి చూస్తూ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం పదండి.
ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు ప్రజెంట్గా చంద్రగిరి విలేజ్లో అయితే వెళ్తున్నాం. మనం ఈ విలేజ్కి చేరుకోవాలంటే ఫస్ట్గా తిరుపతికి అయితే చేరుకోవాలి. తిరుపతి నుంచి ఏడు కిలోమీటర్లు అయితే ఉంటుంది. మనకు ఇక్కడ కోట లోపలికి ఎంట్రింగ్లోనే మనకు ఇక్కడ ఒక టెంపుల్ అయితే కనబడుతుంది. మనం ఈ కోట లోపలికి వెళ్ళగానే ఈ కోట గోడలు అనేటివి చాలా అంటే చాలా గంభీరంగా కనిపిస్తాయి. చూస్తున్నారు కదా, మొదటి ముఖద్వారము ఎలా ఉందో. మనం ఈ కోట గోడలు దాటిన తర్వాత కానీ చాలా అంటే చాలా ఇల్లులు అయితే కనిపిస్తున్నాయి. చూస్తున్నారు కదా, మనం ఇలానే రెండు స్టెప్పులు దాటిన తర్వాత మెయిన్ ముఖద్వారం అయితే కనబడుతుంది. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ మెయిన్ ముఖద్వారం అయితే కనబడుతుంది. మనం ఇలానే కాస్త ముందుకు వెళ్తే మనకు ఇక్కడ chandragiri Museum అయితే కనబడుతుంది. చూస్తున్నారు కదా, ఫైనల్గా మనం కోట దగ్గరకు అయితే చేరుకున్నాం. మనం ఈ కోట లోపలికి వెళ్ళాలంటే మన ఇండియన్స్కి అయితే ఫార్టీ రూపీస్ అయితే ఉంటుంది. అదే విదేశీ వాళ్ళకైతే ఫోర్ హండ్రెడ్ అయితే ఇక్కడ ఛార్జ్ చేస్తారు. మనం టికెట్ తీసుకొని ఈ కోట లోపలికి అయితే వెళ్ళొచ్చు. మనం ఫస్ట్గా ఈ కోట లోపల రాజమహల్ మరియు రాణి మహల్ని అయితే చూడవచ్చు. మనం ఫస్ట్గా రాజమహల్ని చూద్దాం పదండి. మనకు ఈ రాజమహల్కి ఎదురుగానే చాలా అంటే చాలా చిన్న చిన్న విగ్రహములు అయితే ఉన్నాయి. కానీ వాటికి ఒక విగ్రహంకి కూడా పార్ట్స్ అయితే సరిగ్గా లేవు. కొన్ని వాటికి తల అయితే లేదు, కొన్ని వాటికి చేతులు అలా విడిపోయి ఉన్నాయి. ఎందుకంటే పూర్వంలో యుద్ధ కాలంలో ఆ యుద్ధాల భాగంలోనే మనకు కొన్ని విగ్రహములను అయితే ధ్వంసం చేయడం జరిగింది కదా. ఆ విగ్రహములను మళ్ళీ ఇక్కడ పునర్ప్రారంభం చేసి చాలా చక్కగా భద్రపరిచారు.
ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాలాంటి కొత్త యూట్యూబర్స్కి సపోర్ట్ చేయండి. పదండి లోపలికైతే వెళ్ళిపోదాం. మనకు ఈ రాజమహల్ వచ్చేసి మూడు అంతస్తులు అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ మూడు అంతస్తులను మ్యూజియంగా అయితే మార్చారు. ఇప్పుడు మనం ఈ మ్యూజియంలో మొదటి అంతస్తులు అయితే ఉన్నాము. ఇక్కడ మనకు విజయనగర రాజుల పరిపాలనలో వాడిన వస్తువులు ఇక్కడ మనకు చూడవచ్చు. చూస్తున్నారు కదా, అప్పటి కాలంలో దేవుళ్ళ విగ్రహాలు ఎలా ఉండేవో మనకు ఇక్కడ అన్ని టోటల్గా చాలా అంటే చాలా భద్రపరిచారు ఈ మ్యూజియంలో. ఈ రాజమహల్ యొక్క మొదటి అంతస్తు ఎలా ఉందో చూడండి. మనకు ఈ మహల్ని కొన్ని వందల మంది రాజులు ఇక్కడే ఉండి ఈ కోటను పరిపాలించడం జరిగింది. సో మనకి ఇప్పుడు ప్రజెంట్గా ఈ మహల్ని మ్యూజియంగా మార్చడం జరిగింది. వాళ్ళు వాడిన వస్తువులను అలానే రీసెంట్గా తవ్వకాల్లో దొరికిన వస్తువులను ఇక్కడ మ్యూజియంలో భద్రపరిచారు. చూస్తున్నారు కదా, పూర్వంలో రాజుల దగ్గర కత్తులు ఎలా ఉండేవో వాటిని ఎంత చక్కగా నీట్గా భద్రపరిచారో చూడండి ఈ మ్యూజియం వాళ్ళు. మనం ఈ కత్తులను ఎక్కడా చూసి ఉండము, అలాంటి వస్తువులు మనకు ఇక్కడ ఈ మ్యూజియంలో అయితే చూడవచ్చు. చూస్తున్నారు కదా విగ్రహాలు ఎలా ఉన్నాయో. ఇక్కడ మనకు రెండవ అంతస్తులో శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి వస్తువులు రీసెంట్గా తవ్వకాల్లో దొరకడం జరిగింది. వాటిని ఇక్కడ రెండవ అంతస్తులో అమర్చడం జరిగింది. వాటిని మనం ఇప్పుడు చూస్తున్నాం. ఎలా ఉన్నాయో చూడండి శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి విగ్రహములు. ఇక్కడ మనం శ్రీకృష్ణదేవరాయల కాలంలో అగ్రిమెంట్లు ఎలా ఉన్నాయో చూడండి. అప్పటి కాలంలో మనకు బ్లాక్ అండ్ వైట్ కదా, అందుకే ఇవి బ్లాక్ అండ్ వైట్లు అయితే ఉన్నాయి అగ్రిమెంట్లు, అంటే హామీ పత్రములు. మనకు ఇప్పుడు రీసెంట్గా రెడ్ కలర్లో అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఒప్పంద పత్రములు అని పిలుస్తారు. మనకు ఇక్కడ చాలా అంటే చాలా చక్కగా అమర్చడం జరిగింది వాటిని. ఇక్కడ మనం పూర్వకాలంలో వస్తువులనైతే చాలా అంటే చాలా అయితే చూడవచ్చు. మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఇన్ని వస్తువులనైతే ఎక్కడా చూడలేము. ఇక్కడ మనం పూజా ఐటమ్స్ని అయితే చూడవచ్చు, అప్పటి కాలంలో పూజకు ఉపయోగించిన వస్తువులు. ఇక్కడైతే మనం హారతి పళ్ళెములను అయితే చూడవచ్చు. పూర్వంలో ఎలా ఉండేవో వాటిని మనం ఇక్కడ చాలా నీట్గా అయితే చూడవచ్చు. అలానే ఇక్కడ మనకు దేవుళ్ళ విగ్రహములను అయితే చూడవచ్చు. పూర్వంలో రాజులు ఈ దేవుళ్ళ విగ్రహములను అయితే పూజించేవారు. చూస్తున్నారు కదా ఈ దేవుళ్ళ విగ్రహములు ఎలా ఉన్నాయో. ఇక్కడైతే మనకు గంట అయితే కనిపిస్తుంది. ఇక్కడ త్రిశూలం.
శివలింగం ఎలా ఉందో చూడండి. పురుషలింగం ఎలా ఉంటుందో అదే విధంగా అదే ఆకారంలో ఉంటుంది. అందుకే ఈ శివలింగంను పురుషలింగాకారం అని పిలుస్తారు. ఇది శివలింగానికి సంబంధించిన టెంపుల్. ఇక్కడ మనం ఈ చంద్రగిరి కోట యొక్క పూర్తి నమూనానైతే చూడవచ్చు. ఎలా ఉందో చూడండి. కింది భాగంలో కాస్త కోట పైకి వెళ్ళాక మరింత అయితే ఉంది. కానీ ఇప్పుడు పూర్తిగా పాడుబడిపోయి మొత్తం కూలిపోయింది. మనకు ఈ కోటలో కేవలం రాజు మహల్, rani mahal మాత్రమే మెలగడం జరిగింది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం రెండవ అంతస్తు ఎలా ఉందో చూశాం కదా. మనం ఇప్పుడు మూడవ అంతస్తు ఎలా ఉందో చూద్దాం పదండి. మనకు రెండవ అంతస్తు ఎలా ఉందో సేమ్ మనకు మూడవ అంతస్తులో కూడా అదే విగ్రహములు అయితే ఉంటాయి. మనకు అలాంటి విగ్రహములే చాలా అయితే ఉన్నాయి మనకు ఇక్కడ. ఇక్కడ మనకు ఈ మ్యూజియంని అయితే చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు ఈ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం రాజు మహల్ యొక్క బయట వ్యూ ఎలా ఉందో చూడండి. మనం ఇక్కడ నీటి కోనేరును కూడా చూడవచ్చు.
మనం ఈ రాజమహల్ బయట అయితే చాలా విగ్రహములను అయితే చూడవచ్చు. కానీ వాటికి ఏదో ఒక లోపం అయితే ఉంటుంది ప్రతి విగ్రహంలో. ఇక్కడైతే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు వీటిని. ఇక్కడ మనం ఈ రాజమహల్కి ఎదురుగా అయితే ఒక కొనేరునైతే చూడవచ్చు. ఆ కొనేరు సహజ సిద్ధంగా వాటర్ స్టోర్ అయ్యే విధంగా అప్పటి కాలంలోనే రాజులు ఏర్పాటు చేసుకున్నారు. తిరుపతికి వచ్చిన వారు కంపల్సరిగా ఈ కోటనైతే చూడండి. ఎందుకంటే మనకు పూర్వంలో ఎలా ఉండేదో మొత్తము మనకు ఈ మ్యూజియంలో అయితే చూడవచ్చు. మనం డైరెక్ట్గా వచ్చి చూస్తే చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది పాతకాలపు వస్తువులను, అలాగే పూర్వంలో ఎలా ఉండేవారు అనేది. ఇక్కడ ఈ కోనేరును సహజ సిద్ధంగా ఏర్పడే విధంగా ఏర్పాటు చేసుకున్నారు అప్పటి కాలంలో రాజులు. మనం ఇప్పుడు చూస్తున్నది ఈ కోట యొక్క పూర్తి వ్యూ అండి. ఎలా ఉందో చూడండి ఈ రాజమహల్. మనకు ఇక్కడ కుడివైపునైతే rani mahal అయితే ఉంటుంది. పదండి rani mahal అయితే చూద్దాము. మనకు ఇక్కడ rani mahal చూడడానికి బాగానే ఉంది, కానీ లోపలైతే ఏమంత లేదు. చూడ్డానికి చాలా అందంగా నిర్మించారు rani మహల్ను. మనం ఇప్పుడు rani mahal లోపల ఎలా ఉందో చూద్దాం పదండి.
మనకు ఈ rani mahal చూడ్డానికి బాగానే ఉంది కానీ కానీ లోపల ఏమైతే అంత లేదు, ఓన్లీ కోట గోడలు మాత్రమే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you friends. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.